Pura Local.
Welcome to Pura Local. Hyderabad నగరంలో మహా మెట్రో ప్రాజెక్ట్ నిర్మాణానికి అడుగులు పడుతున్నాయి. నగరాన్ని 360 డిగ్రీల కోణంలో చుట్టుముట్టేలా ఔటర్ రింగ్ రోడ్ వెంబడి మెట్రో రైలు ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఇటీవల అసెంబ్లీలో మంత్రి శ్రీధర్ బాబు చేసిన ప్రకటనతో ఔటర్ చుట్టూ మెట్రోపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. నగర కోర్ అర్బన్ ప్రాంతాన్ని 2071 చదరపు కిలోమీటర్ల వరకు విస్తరించిన నేపథ్యంలో శివారు ప్రాంతాల నుంచి నగరానికి వచ్చే ప్రయాణికులకు వేగవంతమైన, మెరుగైన రవాణా సౌకర్యాలు కల్పించడమే ఈ ప్రాజెక్ట్ లక్ష్యం. ఇప్పటికే 158 కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న ఔటర్ రింగ్ రోడ్ను 2000లో ప్రారంభించి 2012 నాటికి పూర్తి చేశారు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఔటర్ చుట్టూ ఔటర్ వరకు మెట్రో నిర్మించడం ద్వారా ట్రాఫిక్ సమస్యలు, వాహన కాలుష్యాన్ని తగ్గించవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. ఔటర్ పరిధిలో ఉన్న 22 ఇంటర్చేంజ్ల వద్ద మెట్రో స్టేషన్ను ఏర్పాటు చేయనున్నారు. భవిష్యత్తులో ఈ సంఖ్యను 25కు పెంచే యోచనలో ఉంది. ప్రతి స్టేషన్ వద్ద స్కై వాక్లు, భారీ పార్కింగ్ సదుపాయాలు కల్పించనున్నారు. ఔటర్ చుట్టూ ఇప్పటికే భూసేకరణ పూర్తవడంతో ఈ మహా మెట్రో ప్రాజెక్ట్ నిర్మాణం సులువుగా ముందుకు సాగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. మొత్తంగా వలయాకార మెట్రోతో హైదరాబాద్ రవాణా రూపురేఖలు మారనున్నాయి. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.